ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు 56 ధ్యానించుకుందాం. ఈ కీర్తనలో రాసినటువంటి ఇది దావీదు మహారాజు గారు. ఈయన ఎటువంటి పరిస్థితులు ఈ కీర్తన రాస్తున్నాడంటే, గాతులో ఫిలిష్తీయులు దావీదు గారిని పట్టుకున్నారు. పట్టుకున్నప్పుడు రచించినటువంటి కీర్తన ఇది. ఆయన ఈ విధంగా అంటున్నాడు: దేవా, నన్ను కరుణింపుము, మనుషులు నన్ను మృంగవలెనని ఉన్నారు. దినమల్లా వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు. అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు. దినమెల్లా నా కొరకు పొంచి ఉన్నవారు నన్ను మృంగవలెనని ఉన్నారు. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. దేవుని యందు నమ్మికయుంచి ఉన్నాను, నేను భయపడను. శరీరధారులు నన్నేమి చేయగలరు? దినమెల్లా వారు నా మాటలు అపార్థము చేయుదురు. నాకు హాని చేయవలెనన్న తలంపులే వారికి నిత్యము పుట్టుచున్నవి. వారు గుంపు కూడి పొంచియుందురు. నా ప్రాణము తీయగోరుచు వారు నా అడుగు జాడలను కనిపెట్టుదురు. తాము చేయు దోషక్రియల చేత వారు తప్పించుకొందురా? దేవా, కోపము చేత జనములను అణగగొట్టుము. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు. నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి. అవి నీ కవిలిలో కనబడును గదా. నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనకకు తిరుగుదురు. దేవుడు నా పక్షమునున్నాడని నాకు తెలియును. దేవుణ్ణి బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. యెహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించెదను. నేను దేవుని యందు నమ్మికయుంచి ఉన్నాను, నేను భయపడను.
నరులు నన్నేమి చేయగలరు? దేవా, నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధి సంచరించినట్లు జారిపడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు. నేను నీకు మొరపెట్టుకుని ఉన్నాను, నేను నీకు స్తుతియాగము నర్పించెదను. చదవబడిన వాక్యము దేవుడు దీవించిన గాక. దావీదు మహారాజు గారి యొక్క అనుభవము, ఆవేదన, భయము, ధైర్యము ఇవన్నీ కూడా ఈ 56వ కీర్తనలో మనకి కనిపిస్తాయి. ఏమని పలుకుతున్నాడు దావీదు మహారాజు గారు? ఆయనను శత్రువులు పొంచి ఉన్నారంట. దినమెల్లా నా కొరకు పొంచి ఉన్నారు వారు అని ఈ కీర్తనలో రాస్తున్నాడు. దినమెల్లా వారు పోరాడుచున్నారు అని ఈ కీర్తనలో రాస్తున్నాడు. మరి వారు నన్ను కరుణింపుము దేవా, వారు నన్ను మృంగవలెనని ఉన్నారని రాస్తున్నాడు. ఏమని రాస్తున్నారు? మింగవలి ఉన్నారంట శత్రువులు, దావీదు మహారాజుతో పోరాడుచున్నారంట. ఇంకోటి, ఆయన్ని మింగాలని పొంచి ఉన్నారు. అయితే దావీదు మహారాజు గారి ధైర్యం ఏంటంటే, దేవుని కృప, దేవుని యొక్క తోడు ఆయనకి ఎప్పుడు నిత్యము ఉందనేటువంటి ఆ మహాధైర్యాన్ని దావీదు మహారాజు గారు కలిగి ఉన్నాడు. కలిగి ఉంటూ ఏమని రాస్తున్నాడు అనుకున్నా, శరీరధారులు నన్నేమి చేయగలరు? ఒక ప్రశ్న వదిలేడు. ఇంకో ప్రశ్న ఏంటంటే, నరులు నన్నేమి చేయగలరు? ఆయన ధైర్యం ఏంటంటే, శరీరధారులు నన్నేమి చేయలేరు, నరులు నన్ను ఏమి చేయలేరు. ఎవరన్నా చేయదలుచుకున్నారు అంటే ఎవరంట? నువ్వే నాకు ఏదైనా చేయాలి. యెహోవా దేవుడితో మాట్లాడుతున్నాడు. వారు నన్నేమి చేయలేరయ్యా, నువ్వు నాకు తోడుగా ఉన్నావు, దినమెల్లా నువ్వు నాకు తోడుగానే ఉన్నావు అని దావీదు మహారాజు గారు ఈ కీర్తనలో రాస్తున్నారు. అయితే దావీదు మహారాజు గారి మాటల్ని వాళ్ళు ఏం చేస్తున్నారంటే అపార్థం చేసుకుంటున్నారు. ఇది మంచి మాట్లాడినా ఓకేనా? వాళ్ళ మేలు కోసమే మాట్లాడినా ఆ జనులు అపార్థం చేసుకుంటున్నారు. అపార్థం చేసుకుని దావీదు మహారాజు గారికి కీడు చేయాలని యోచిస్తున్నారు. వాళ్ళు కీడు చేయాలని తలస్తున్నాడు. ఆ విషయాన్నే ఇక్కడ మనకి ప్రస్తావిస్తున్నాడు. దినమెల్లా 5వ అధ్యాయంలో 5వ వచనంలో, దినమెల్లా వారు నా మాటలు అపార్థం చేయుదురు, నాకు హాని చేయవలన తలంపులే వారికి నిత్యము పుట్టుచున్నవి అని రాస్తున్నారు. వారు ఏ విధంగా ఉన్నారంట? గుంపులుగా గుంపు కూడి పొంచియుందురు. దావీదు మహారాజుకి హాని చేయాలని గుంపులుగా, ఒక్కరు కాదంట, గుంపులుగా ఎవరైనా పొంచి ఉన్నా దావీదు మహారాజు గారి యొక్క ధైర్యం ఏంటంటే, శరీరదారులు నన్నేమి చేయగలరు, ఇంకోటి ఏంటంటే నరులు నన్నేమి చేయగలరు. ఆయన యొక్క ధైర్యం అది. ఆ ధైర్యము ఎక్కడి నుంచి పుట్టింది దావీదు మహారాజు గారికి అంటే దేవుడు వల్లే. దేవుడు చేసిన కార్యాలు ఆయనకి బహు తెలుసు. దేవుడు చేసిన కార్యాలు ఆయన జీవితంలో లెక్కలేనన్ని. అపజయపు చోట దావీదు గారు ఉన్నప్పుడు జయాన్ని ఇచ్చాడు దేవుడు. ఒక్కడిగా వెళ్ళినప్పుడు కూడా విజయాన్ని ఇచ్చాడు దావీదు మహారాజు గారికి. దావీదు మహారాజు గారి చిన్నతనంలోనే దేవుని యొక్క విజయాల్ని ఎన్నో చూశాడు. ఎందుకు చూడగలిగాడంటే దావీదు గారి మీదకి యెహోవా అభిషేకం ఉంది. అందుకే మళ్ళీ ఇంకో రాస్తున్నాడు, ఆయనకి భయం కలిగినప్పుడు ఏమి చేస్తాడంట దావీదు మహారాజు గారు? భయము సంభవించినప్పుడు ఏమని చేస్తాడంటే, నేను యెహోవా 9వ వచనంలో, నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనకకు తిరుగుదురు. భయం కలిగినప్పుడు ఏం చేస్తాడంట? దేవునికి మొరపెడతాడు. దేవుడికి మొరపెట్టినప్పుడు శత్రువులు ఏం చేస్తారంట? వెనకకు తిరుగుతారంట. దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను. ఆల్రెడీ దావీదు మహారాజు గారికి తెలుసు, దేవుడు ఆయన పక్షాన ఉన్నాడు, ఎప్పుడూ ఆయన పక్షాన ఉన్నాడు. ఇప్పుడు ఏ సందర్భంలో పలుకుతున్నటువంటి మాట? ఫిలిష్తీయులు ఆల్రెడీ దావీదు మహారాజు గారిని గాతులో పట్టుకున్నారు. పట్టుకున్నప్పుడు పలుకుతున్న మాటలు ఇవి. దావీదు గారు పట్టబడి ఉన్నప్పుడు కూడా దేవుడి మీద నమ్మకాన్ని ఉంచాడు. అపనమ్మకం ఉంచల, నమ్మకాన్నే ఉంచాడు. నమ్మకాన్ని ఉంచి పలుకుతున్న మాట, దేవుడు నా పక్షముగా నున్నాడు నాకు తెలియను అని స్పష్టంగా పలుకుతున్నటువంటి మాట ఇది.
దేవుని బట్టి నేను ఆయన్ను కీర్తిస్తున్నాను, యెహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తిస్తున్నాను. కీర్తిస్తున్నాడు సంతోషంతో. కీర్తన ఎప్పుడు వస్తుంది? మన హృదయంలో సంతోషం కలిగినప్పుడు కీర్తనలు పాడుతాం, కీర్తన వస్తుంది అంటున్నాడు. అయితే ఆయన కన్నీళ్లు విడిచినప్పుడు ఆయన యొక్క కన్నీళ్లు 8వ వచనంలో రాసింది, నా కన్నీళ్లు నీ బొడ్డులో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలిలో కనబడును కదా అని రాస్తున్నాడు. నీ కన్నీటిని కూడా దేవుడు చూసేటటువంటి దేవుడు. ఆయన బుడ్డిలో నీ కన్నీళ్లు దాచుకుంటాడు. ఆయన కవిలిలో, కవిలిలో అంటే పుస్తకం నందు ఆ విషయాల్ని రాస్తాడని దావీదు మహారాజు గారి యొక్క నమ్మకము, ఆయన చెబుతున్నటువంటి మాట అది. దేవా, నీవు మరణములో నుండి, 12వ వచనము, దేవా, నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. మరణంలో నుండి నా ప్రాణాన్ని తప్పించి ఉన్నావని దావీదు మహారాజు గారు పలుకుతున్నారు. నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించినట్లు ఆ సన్నిధి నుంచి జారి పడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు. నేను నీకు మొక్కుకొని ఉన్నాను, నేను నీకు స్తుతి యాగము నర్పించెదను. ఏమని మొక్కుకున్నాడంట? స్తుతి. మనము దేవుడికి ఏమి ఇవ్వగలమండి? మన ప్రాణం ఇవ్వగలమా? మన ప్రాణము దేవునికి అవసరమా? గొర్రెలు, మేకలు, కోళ్ళు ఇవన్నీ దేవునికి అవసరమా? దేవునికి ఏం అవసరమో తెలుసా మీకు? మన విరిగి నలిగిన హృదయమే. మన విరిగి నలిగిన హృదయంతో ఆయన్ని స్తుతిస్తే అదే ఆయనకి ఒక యాగములాగా అనిపిస్తుంది. మన స్తుతి యాగము. మనం లేమిలో అయినా, కలిమిలో అయినా, బాధలో అయినా, సంతోషంలో అయినా, ఏ క్షణంలో అయినా దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. దేవునితో మన మనసును నిలుపుకోవాలి. ఆయనతోనే మనము ప్రయాణం చేసినట్లయితే, ఆయన మాటకు అనుగుణంగా మనం నడుచుకున్నట్లయితే, మనం తప్పక జీవితంలో విజయాలను సాధిస్తాం. దేవుడు ఈ చిన్న మాటలను దీవించును గాక. ఆమేన్.